ఈ రోజు మా ఇంట్లో స్పెషల్ చేపల ఫ్రై ఇంకా చేపల పులుసు. చేపల ఫ్రై అంటే పెద్దగా ఏం లేదు, ఉప్పు కారం మసాలాలన్నీ పట్టించి తవ ఫ్రై చేస్తాను, చాలా బాగుంటది టేస్ట్. రెసిపీ కావాలంటే నెక్స్ట్ టైం ఎప్పుడైనా ట్రై చేస్తా, కానీ ఈ రోజు అయితే chepala pulusu recipe మీతో షేర్ చేయబోతున్నాను. నేను చేపల పులుసుకి పెద్ద ఫ్యాన్ అయితే కాదు, కానీ నేను చేసిన చేపల పులుసు నాకు చాలా ఇష్టం. చిక్కగా చాలా బాగుంటది, చాలా మంది కూడా ఇష్టంగా తింటారు నేను చేస్తే. మన ఫాలోవర్ కూడా ఒకరు చాలా రోజుల నుంచి chepala pulusu recipe అడుగుతా ఉన్నారు. చేపలు ఫ్రెష్ గా ఉంటేనే కూర టేస్ట్ అనేది బాగా కుదురుతుంది. సో అందుకే ఇన్ని రోజులు టైం తీసుకున్నాను. ఫ్రై కోసం అయితే సపరేట్ గా, పులుసు కోసం సపరేట్ గా ముక్కల్ని కట్ చేయించుకోవాలి. వాళ్ళకి చెప్తే వాళ్ళే కట్ చేస్తారు. వీటిని కడగడం కూడా మెయిన్ ప్రాసెస్ అనమాట, లేదంటే నీసు వాసన వస్తుంది మామూలుగా చికెన్ మటన్ కడిగినట్టు కడిగితే. ఇందులో కొద్దిగా దొడ్డుప్పు, నిమ్మరసం వేసేసి 2-3 నిమిషాల పాటు బాగా కలుపుతూ ముక్కలకి బాగా పట్టించి ఒక 5 నిమిషాల పక్కన పెట్టుకోవాలి. అంతలోపు మనం దీనికి కావాల్సిన ఒక మసాలాని అయితే ప్రిపేర్ చేసుకుందాము. లైట్ గా ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ, 2 ఎల్లిగడ్డలను పొట్టు తీసుకొని యాడ్ చేసుకోవాలి. లైట్ గా కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసేసుకొని చల్లారాక మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. నెక్స్ట్ చేపల్ని క్లీన్ గా వాష్ చేసి మ్యారినేట్ చేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మెంతుల పొడి అనమాట. దాంతోనే ఫ్లేవర్ బాగుంటుంది ఏ పులుసులోకైనా కూడా. మనం మిక్సీ పట్టుకున్న ఆనియన్, ఎల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసి ముక్కలకి బాగా పట్టించాలి. కలిపి పక్కన పెట్టాల్సిన అవసరం లేదు, వెంటనే కర్రీ చేసుకోవచ్చు. ఆయిల్లో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత చేప ముక్కల్ని వేసుకొని కలుపుకోవాలి. ఈ ఒక్కసారి ఇలా కలుపుకోవాలి. ఉడికిన తర్వాత కలిపితే విరుగుతాయి అనమాట. జస్ట్ కుదుపుకోవాలి ఇలాగా. ఒక 5 నిమిషాలు బాగా ఫ్రై చేసేసి చింతపండు పులుసుని చిక్కగా పిండుకొని యాడ్ చేసుకోవాలన్నమాట. పులుసు వేసాక హై ఫ్లేమ్ లోనే ఉంచి కొంచెం మెంతి కూర, చేపల మసాలా వేసుకొని ఒక 10-12 నిమిషాల పాటు అలా ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో జస్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి కానీ కంప్లీట్ గా కలపొద్దు. లాస్ట్ లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే.